శివుని దశ మహా అవతారాలు వీరభద్ర అవతారం దక్ష ప్రజాపతి యజ్ఞంలో శివునికి అవమానం జరిగింది సతి తన తండ్రి అవమానాన్ని భరించలేక అగ్నిలో దహించుకుంది ఆ కోపంతో శివుడు జటాలోంచి వీరభద్రుడిని సృష్టించాడు వీరభద్రుడు యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు దక్షుని స్వచ్ఛేదం చేశాడు భైరవ అవతారం బ్రహ్మకు అహంకారం పెరిగినప్పుడు బ్రహ్మ ఐదు తలలతో గర్వంగా మాట్లాడగా శివుడు భైరవుడిగా అవతరించి ఒక తలను పెంచాడు బ్రహ్మదేవుడు తన అహంకారాన్ని విడిచాడు నటరాజ అవతారం శివుడు నృత్య రూపంలో సృష్టి స్థితి లయలను సూచించాడు భక్తులకు ఆనందం యోగం సమతా మార్గం చూపించాడు అర్ధనారీశ్వర అవతారం శివుడు మరియు పార్వతీ దేవి ఒకే రూపంగా కలిసిన అర్ధనారీశ్వరుడు స్త్రీ పురుష సమానత్వం శక్తి శివ ఏకత్వాన్ని బోధించాడు కాలభైరవ అవతారం కాలాన్ని కూడా నియంత్రించే శక్తిగా అవతరించాడు భక్తుల పాపాలను కాలరూపంగా భక్షిస్తాడు హనుమంత అవతారం శివుడి ఒక అవతారం హనుమంతుడిగా జన్మించి శ్రీరాముడికి సేవ చేశాడు భక్తి సేవ బలం యొక్క చిహ్నం అయ్యాడు పిప్పలాద అవతారం దుర్మార్గ రాక్షసుల నుండి సంతులను రక్షించడానికి శివుడు పిప్పలాద మహర్షిగా జన్మించాడు తపస్సు జ్ఞానం సత్య మార్గం బోధించాడు శంకర అవతారం భూమి మీద దుర్మార్గాలు పెరిగినప్పుడు శివుడు శంకరుడిగా అవతరించేశాను జ్ఞానం అశ్వత్థామ అవతారం మహాభారత యుద్ధంలో రూపంలో అశ్వత్థాము ధర్మానికి పరమ బలమిచ్చాడు దుర్వాస మహర్షి అవతారం శివుడు దుర్వాసుడుగా జన్మించి భక్తులను పరీక్షించేవాడు కోపం వెనుక దైవ సంకల్పం ఉందని ప్రపంచానికి బోధించాడు